నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీనిధి నిధుల్లో గందరగోళం. 4 సంవత్సరాలుగా శ్రీనిధి రావడం లేదని విజయ వివో సంఘం బాధితుల ఆవేదన. 4 సంవత్సరాలుగా తేలని లెక్క చిక్కుముడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని డ్వాక్రా సంఘాల ద్వారా లభించే శ్రీనిధికి సంబంధించిన డబ్బుల వ్యవహారంలో అవకతవకలు జరిగాయని, 2019 నుంచి నేటి వరకు వాటికి సంబంధించిన లెక్కలు తేలడం లేదని, తద్వారా తమ సంఘానికి రావాల్సిన శ్రీనిధి డబ్బులు ఇప్పటికీ రావడం లేదని విజయ వివో సంఘం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే సదరు గతంలో అధ్యక్షురాలుగా ఉన్న వారు మాత్రం సోషల్ ఆడిటింగ్ ద్వారా సరైన లెక్కలు తేలుతాయని, 2,16,000 రూపాయల తేడా వచ్చిందని, మేము బ్యాంకుకి ఒక్క చిల్లర రూపాయ డబ్బు కట్టమని, కానీ అవి వేరే గ్రూపులకు జమ చేసినట్లుగా అధికారులు చెబుతున్నారని, దాంతో తీవ్ర నష్టం జరిగిందని, దీనికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం తన దగ్గర ఉన్నాయంటూ సోషల్ ఆడిట్ ద్వారా తప్పుడు లెక్కలు లేకుండా తనకు ఇబ్బంది కలిగించకుండా తాను కట్టిన డబ్బులకు తానే బాధ్యత వహిస్తాను అని చెప్తున్నారు మాజీ అధ్యక్షురాలు. అయితే అధికారులు మాత్రం తాను 2,16,000 వాడుకున్నానని చెప్పిన మాట వాస్తవమని, కాగితం కూడా రాసిచ్చిందని, తన కూతురు వివాహం అనంతరం ఆ డబ్బులు కడతానని చెప్పిందని, అది కట్టకపోవడం వలన గ్రూప్ సభ్యులకు శ్రీనిధి రావడం లేదని, డబ్బులు క్లియర్ అయిన తర్వాతే అన్ని అవకాశాలు కల్పిస్తామని సంబంధిత అధికారులు చెప్తున్నారు. 4 సంవత్సరాలుగా నలుగుతున్న ఈ సమస్య ఎప్పుడు పరిష్కరించబడుతుందో అంటూ విజయ వివో గ్రూప్ సంఘం సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో APD Rangarao, CC Prabhakar, Bhadram CBO auditor, APM Devamani, సీసలు Bhavani, Venkateswarlu, Prasad, accountant Mallaiah, ex VOJ Venkataramana, Bhavani, VO అధ్యక్షురాలు పి లలిత, కోశాధికారి మల్లేశ్వరి మరియు గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు. Reporting SR7 TV reporter Tursa Chanti.
అదే మాది సాయిరామ్ గ్రూప్ అండి.
చెప్పమ్మా.
ఈ గొడవలై చికాకులైనాయండి. మరి ఈ 2,18,000 అట తేడా వచ్చినాయండి. మేము శ్రీనిధి కట్టినాం, మేము అందరం తీసుకున్నాం, కడతనే ఉన్నాం. మరి ఈ తేడా వచ్చినాయట. ఆ వచ్చిన కాంచి ఈ గొడవలు అవుతున్నాయి 4-5 సంవత్సరాల బట్టి. మాకు శ్రీనిధి కావాలంటే ఇవ్వమంటారు. మరి ఏంటో తేల్చుకోండి అంతే.
ఎందుకు ఇవ్వమంటున్నారు వాళ్ళు?
వాడుకున్నారట, వాడుకున్న బడ్జెట్ కడితే ఇస్తామంటారు.
ఎంత కట్టమంటున్నారు?
2,18,000 అట.
నమస్తే అండి, నా పేరు లలిత, నేను విజయ వివో అధ్యక్షురాలండి. ఇది 4 సంవత్సరాల నుంచి శ్రీనిధిలో తేడా ఉంది, తేడా ఉంది, లెక్కలు తేల్చండి అని మా మేడం అడగడం, సారు వాళ్ళు కూర్చొని మా గుడి దగ్గరే 3 రోజులు టైం తీసుకొని మమ్మల్ని ఒక్కొక్కరిని పిలిచి మీరు ఇంత ఇచ్చారా మేడం కంటే ఇచ్చాము అని మేము తీసుకున్నానని ఆవిడ ఒప్పుకోవడం నిజమండి. అయితే ఆవిడ తేల్చిన లెక్క తప్ప నేను ఎక్కువ కట్టను, అవన్నీ నాకు సోషల్ మీడియా దాంట్లో నుంచి తీసి చూపించండి అంటున్నారండి లెక్కలు. అది చూపిస్తే గానీ ఆవిడ కట్టను అంటున్నారు. ఈవిడ కట్టకపోవడం వల్ల మాకు ఈ 4 ఏళ్ల నుంచి శ్రీనిధిలో ఒక్క రూపాయి కూడా మేము తీసుకోలేకపోయాం.
ఎవరండి కట్టండి?
రమణ గారు అండి, మా గ్రామ దీపిక గారు. ఇప్పుడు గ్రామ దీపిక గారు కాదు, పాత గ్రామ దీపిక గారు. ఆవిడ తీసుకున్నవి తిరిగి కట్టకపోవడం వల్ల ఈ 4 ఏళ్లగా మాకు కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ ఒక్క రూపాయి కూడా శ్రీనిధి నుంచి రాలేదు సార్.
ఇవ్వము. విజయ వివో అంటేనే పెద్ద పేరు పడింది సార్. దీనివల్ల ఈ పేరు నుంచి తీసేసి మమ్మల్ని కొద్దిగా మాకు న్యాయం చేయాలని మేమైతే కోరుకుంటున్నాం సార్.
ఎంత కట్టాలండి? ఎంత తీసుకున్నారండి? ఎంత వాడుకున్నారండి మీరు?
గ్రూప్ వారీగా నా గ్రూప్ నుంచి 14,000కి ఆవిడ ఒప్పుకున్నారు సార్. అలా ఒక్కొక్కరి గ్రూప్కి ఇంత ఇంత అని ఒప్పుకున్న మాట వాళ్ళందరికీ తెలుసు సార్. ప్రతి గ్రూప్ సభ్యులను అడిగితే మా గ్రూప్కి ఆవిడ ఇంత బాకీ ఉందని చెప్తారు సార్.
రాయాల్సిందే, నేను వచ్చి నేను చేసినందుకు రాసియాల్సిందే అంటే నేను ఎందుకు రాసి ఇచ్చానంటే, సరే అవి బ్యాంకులో వేసినవి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, నాకు సమాధానం చెప్పకపోతారా సార్, నేను వివో నడుపుతున్నాను కానీ అనే ఉద్దేశంతో కాగితం రాసిచ్చా సార్. ఆ రాసిచ్చిన తెల్లారి నుంచి సార్ అని అడిగితే సార్ అసలు ముఖం చూపించటం లేదు. ఏపీఎం మేడానికి లెటర్ ఇచ్చాను, మేడం గారు మాట్లాడట్లేదు. తర్వాత నేను వెళ్ళి పీడీ గారికి లెటర్ ఇచ్చాను, సారు నాకు చేసిన ఆడిట్ రిపోర్ట్లో ఈ విధంగా జరిగింది, నా రిపోర్ట్ దీన్ని ఒకసారి పరిశీలించండి సార్ అని చెప్పి 2019 నవంబర్లో నేను వెళ్ళి డిసెంబర్లో వెళ్ళి ఇస్తే 2020 నవంబర్లో అక్టోబర్ నవంబర్లో ఇదే సార్ వాళ్ళు వచ్చి మొత్తం సార్ మరి దీని గురించి చెప్పండి అంటే, ముందు మేము 5 రోజులైన ఇక్కడ ఉంటాం, గ్రూపుల దగ్గర నీవు తీసుకున్నది నీది ఆయన తేలుస్తామని చెప్పేసి ఈ విధంగా లెక్క చేసి సార్ వాళ్ళు 3 లక్షలు తేల్చారండి. 3 లక్షలు తేల్చి 96,000 నువ్వు ఎగస్ట్రా కట్టావు కాబట్టి నువ్వు 2,02,000 కడితే సరిపోద్ది అన్నారు. ఇప్పుడు గ్రూప్లో వాళ్ళు ఇప్పుడు కనుక అన్నట్టు అప్పుడు చాలా మంది వచ్చారు సార్. వాళ్ళు ఒత్తిడికి ఇటు మా అమ్మాయి పెళ్లి పెట్టుకుని నేను ఏం చేయాలి అక్కడ ఏం సమాధానం నేను అన్నాను అక్కడికి కూడా సారు మరి ఇప్పుడు వాళ్ళకు నాకు చేశారు, ఇప్పుడు సారుకు నేను నాకు చేసిన రిపోర్ట్ గురించి చేయండి అంటే ముందు నువ్వు ఈ డబ్బులు కట్టి అప్పుడు కంప్లైంట్ మళ్ళీ వచ్చి చేస్తామన్నారు. ఇదే సార్ అన్నారు, ఏపీడీ సార్ గారు అన్నారు. సర్లే అనేసి నేను వీరభద్రం సార్ కూడా సార్ ఇది ఎక్కడ న్యాయం అంటే ఏదమ్మా సార్ నువ్వు తీసుకునే కట్టేదని ఉంటే చూద్దాంలే అన్నారు. నేను ఆ టెన్షన్లో అమ్మాయి పెళ్ళి అయ్యేటప్పుడు కడతాను అనేసి వీళ్ళందరూ గయ్యమంటే అని వచ్చేసా సార్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను అడిగేదానికి సమాధానం లేదు. నువ్వు డబ్బులు కడతావా లేదని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, కంప్లైంట్ ఇచ్చారు. ఇదే సీఏ గారు, ఇప్పుడున్న సీఏ గారు, అప్పుడు ఎస్ఐ గారు, ఆ సారు గుడిగో ఏమో రాసి ఇచ్చిందంటే అన్నారు. నేను ఆ సారుకు సారు ఇది నీ రిపోర్ట్ ఇది ఏమంటే తీయట్లేదు సార్ అని నేను అంటే ఏదన్నా ఉంటే ఆమె జీతం ఆమెకి ఇచ్చేసి ఏదన్నా ఉంటే కాముగా మీరు ఇద్దరు నడుపుకోండి అని చెప్పారు. అప్పటి నుంచి జనాల దగ్గరికి వెళ్ళటం, నా ఇంటి మీదకి మనుషులు దోటం, మీరు డబ్బులు అక్కడ కట్టారు, మీరు డబ్బులు తెస్తారా తేరు అనేసి వాళ్ళు నా మీద దోటం మొదలు పెట్టారండి. ఈ బాధ తట్టుకోలేక నేను కలెక్టర్ గారికి ఐటీడీఏ PO గారికి పోలీస్ స్టేషన్లు ఇచ్చాను సార్.
నేను గణేష్ క్లస్టర్లో సీసీగా పనిచేస్తాను చర్ల మండలంలో. ఈ విజయ వివోకి సంబంధించి 2019లో, ఎందుకంటే అప్పటి వరకు 2019 వరకు వివో బాగానే నడిచింది. తర్వాత 2019లో వివోఏ వాళ్ళు కొంచెము ధర్నా చేయటం వలన ఒక 2 నెలలు వాళ్ళకి జీతాలు సరిగా రావట్లేదని వివోఏ వాళ్ళే ధర్నా చేయటం వల్ల 2 నెలలు రికవరీ చేయటం ఆఫ్ చేశారు. రికవరీ చేయటం ఆఫ్ చేయటం వలన
మధ్యలో మాట.
వివోలో తేడా వచ్చింది, ఒక 2 లక్షలు పేమెంట్ చేయాలమ్మా అని అంటే ఇదే ఈశ్వరమ్మ అధ్యక్షురాలు ఉన్నది, ఆమెకి ఇచ్చానని అన్నది. 2-3 నెలలు ఆమె హాస్పిటల్ ఉన్నది. హాస్పిటల్ ఉన్న తర్వాత 3-4 నెలల తర్వాత ఆమెను అడిగితే నాకు ఇయ్యలేదని ఆమె చెప్పింది. అప్పుడు మేము శ్రీనిధి మేనేజర్ గారు మేము కలిసి సార్కు ఆర్ఎం గారికి చెప్పడం వలన ఆర్ఎం గారు హైదరాబాద్ నుంచి ఒక సిఆర్పిని పంపించారు, సోషల్ ఆడిట్ సిఆర్పిని పంపించారు. పంపించిన తర్వాత లెక్కలన్నీ సభ్యుల దగ్గరికి పోయి లెక్కలు చేశారు. 2,16,000 తేడా వస్తున్నాయి, మరి వివోఏ నువ్వే బాధ్యత అంటే ఆమె తన నేనే బాధ్యురాలని రాసిచ్చింది. పోయేటప్పుడు సిఆర్పి ఏం చెప్పిందని అంటే మీ సీసీ గారు మీరు కూర్చొని ఎవరికి అడ్జస్ట్ అయినా ఏంటనేది మీరు క్లారిటీ తెలుసుకొని అవి క్లియర్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. తర్వాత ఇది తప్పు, ఈ ఆడిట్ సరిగ్గా కాదు, నా మీద ఇంత వేశారని మళ్ళీ తర్వాత రమణ గారు పోయి పీడీ గారికి లెటర్ పెట్టేసరికి పీడీ గారు మన డిపిఎం రంగారావు సార్ని తర్వాత ఒక ముగ్గురిని సిబిఓ ఆడిటర్లను ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ కూడా సాయిబాబా గుడి దగ్గర 3 రోజులు ఎంక్వైరీ చేశారు. అంటే ఈ గ్రూప్లో మీరు ఎంత కట్టారు, వాళ్ళు కట్టిన అమౌంట్ ఉన్నదా లేదా, ఇది ఎవరు బాధ్యులని అంటే నేనే బాధ్యురాలని మన వివోఏ వెంకటరమణ ఒప్పుకున్నది. ఇది అయిపోయిన తర్వాత ఇది కాదు, నేను తర్వాత మా అమ్మాయి పెళ్ళి ఉంది కాబట్టి పెళ్లి తర్వాత నేను కడతానన్నది. గ్రూపులు కట్టడం లేదు. వాళ్ళు వచ్చి నన్ను లోన్లు అడుగుతామంటే మరి ఇప్పుడు మీది పెండింగ్ ఉంది కదమ్మా, మరి అవి కడితేనే మీకు లోన్లు వస్తాయి, లేకుంటే మీకు ఇబ్బంది అవుతుందని నేను చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎన్నిసార్లు వచ్చినా కానీ కనీసం ఇప్పటికీ ఒక 5 సార్లు ఎంక్వైరీ రిపోర్ట్ చేసి సార్లు చేశారు మా డిపార్ట్మెంట్ నుంచి. తర్వాత అప్పుడు ఆర్ఎం సార్ ఉన్న సుమన్ సార్ వచ్చి కూడా ఎంక్వైరీ చేశాడు. తర్వాత ఆ సార్ పోయిన తర్వాత సంపత్ కుమార్ ఆర్ఎం సార్ వచ్చారు, ఆయన కూడా ఎంక్వైరీ చేసి మొత్తం వివరాలన్నీ ఇచ్చారు. మరలా ఇంకా అలానే ఇది కొనసాగుతుంది తప్ప ఇది దీనికి కంక్లూజన్ అనేది రావటం లేదు. ఎందుకంటే గ్రూపులు ఇక్కడ నష్టపోతూ ఉన్నాయి. దానివలన డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇప్పుడు అడిషనల్ డిఆర్డిఓ ఉన్న రంగారావు సార్ కూడా వచ్చి మరలా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
నేను ఇన్ఛార్జ్ అసిస్టెంట్ యార్డుగా పనిచేస్తున్నాను. ఇంతకుముందు డిపిఎం వైపు ఉన్నప్పుడు ఇక్కడ ఎంక్వైరీకి వచ్చాను. ఇక్కడ వివోఏని గ్రూపులను కూర్చోబెట్టి 3 రోజుల పాటు మేము ఎంక్వైరీ చేశాము. ఆ ఎంక్వైరీలో భాగంగా గ్రూప్ అను వివోఏ ఒప్పుకున్న మొత్తం దాదాపు 2,02,000 రూపాయలు మేము వెంకటరమణ గారికి ఆమె కూడా రాసిచ్చారు. ఆ 2,02,000 ఆమె గారు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి అయ్యాక డబ్బులు కడతామని ఒప్పుకున్నారు. గ్రూప్ సభ్యులు వివోఏ ఒప్పుకున్న మొత్తాన్ని మేము రాశాము. అయితే ఆమె గారు అనేది ఏంటంటే పాత సోషల్ ఆడిట్ రిపోర్ట్లో శ్రీనిధి అడ్జస్ట్మెంట్లో బ్యాంకు కట్టిన దాంట్లో తేడాలు ఉన్నాయి. అందులో వాళ్ళు మీరు ఒప్పుకున్న మొత్తమే కాకుండా వేరే మొత్తం సంబంధం లేదు, బ్యాంకు ట్రాన్స్ఫర్ తీసుకున్న మొత్తం సంబంధం లేదు, అది తెలిసినాక ఇది అంటున్నారు. కానీ ఇక్కడ అయితే ఎస్హెచ్జీలు వివోఏ కలిసి ఒప్పుకున్న మొత్తం కూడా ఉంది. ఇంత వివోఏ అనే వాళ్ళు డబ్బులు వసూలు చేయకూడదు, వసూలు చేశారు, అది ఒప్పుకున్నారు, అది జమ చేయలేదు కూడా ఒప్పుకున్నారు. 2,02,000 తేలినాయి. ఏ లెక్కగా ఆ లెక్క తేల్చుకోవాలి, కానీ దానికి దీనికి ముడి పెట్టకూడదు. కాకపోతే సోషల్ ఆడిట్ రిపోర్ట్ గురించి వాళ్ళు గట్టిగా అడుగుతున్నారు కాబట్టి ఆ సోషల్ ఆడిట్ రిపోర్ట్లో గురించి కూడా మేము పూర్తిగా వాళ్ళకి తెలియజేస్తాము. తెలియజేసి ప్రాజెక్టుకి తెలియజేసి ప్రాజెక్టులో డిఆర్డీ మేడం గారు వాళ్ళు చెప్పిన ప్రకారంగా మేము నడుచుకుంటాం. వాళ్ళు అడిగేది అంటే సోషల్ ఆడిట్ రిపోర్ట్ ప్రకారమే కావాలంటున్నారు. ఆ రిపోర్ట్ కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి తెలియజేస్తాం.